ఇప్పటికే krrish 4కి సంబంధించి అధికారిక ప్రకటన వెలువడింది. ఈ ప్రాజెక్టుపై ఎంత కష్టపడ్డారో రాకేష్ రోష‌న్ ఇప్పుడు వెల్లడించారు. krrish 4ను మరింత ప్రతిష్టాత్మకంగా ప్లాన్ చేస్తున్నామని, సినిమా బడ్జెట్ సమస్యలు ఉన్నప్పటికీ ఎక్కడా రాజీ పడకుండా నిర్మిస్తామని తెలిపారు. అలాగే కోయి మిల్ గయాలో జాదూ పాత్రను కూడా ఈ చిత్రంలో కీలకంగా ఉంచే ఉద్దేశాన్ని వెల్లడించారు. krrish 4 అంతరిక్షంలో జరిగే అద్భుత యాత్రగా తెరకెక్కనుందని రాకేష్ రోష‌న్ వెల్లడించారు. ఈ చిత్రం కోసం డైరెక్టర్ విషయంలో క్లారిటీ లేదు. అయినా విన్నప్పటికీ ఇప్పుడు పెద్ద బ్రేకింగ్ వార్త వచ్చింది. హృతిక్ రోష‌న్ ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేయాలని నిర్ణయించుకున్నారు. హృతిక్ రోష‌న్ ఈ ప్రాజెక్ట్ని డైరెక్ట్ చేయాలని రాకేష్, ఆదిత్య చోప్రా, హృతిక్ ఈ నిర్ణయానికి వచ్చారు. ఇంతవరకు హృతిక్ కేవలం హీరోగా మాత్రమే నటించారు. కానీ krrish ప్రాజెక్టుపై ఆయనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉండడంతో ఈ ప్రాజెక్టులో డైరెక్టర్‌గా అడుగులు వేయాలని నిర్ణయించారు. అయితే హీరోగా, డైరెక్టర్‌గా ఒకేసారి పనిచేయడం సవాలు. అయితే సూప‌ర్ హీరో చిత్రాలు రూపొందించడం మరింత కఠినమైన పనిగా మారుతుంది.